హలో అండి, జనవరి వచ్చేసింది, పండగ నెల స్టార్ట్ అయింది. ఇంకెందుకు ఆలస్యం, సంక్రాంతికి పిండి వంటలు చేసేద్దామా? మేము చెక్కలతో స్టార్ట్ చేసామండి. బియ్య పిండితో చేసే ఈ Chekkalu నూనె కూడా ఎక్కువ పీల్చవన్నమాట. కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మా అమ్మ చేసిన ఈ చెక్కల్ని చూసేయండి ఎలా చేయాలో. చాలా చాలా క్రిస్పీగా వచ్చేయండి.
ఒక గ్లాసు ఒక గ్లాస్ పిండి Chekkalu చేద్దాం. ఒక పావు కేజీ అనుకోవచ్చు ఇది
ఒక గ్లాస్ పిండి.
గ్లాస్. ఈ పెసరపప్పు పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాం అనమాట. కొంచెం రెండు కలిపి ఒక పావు గిద్ద అనుకోవచ్చు.
ఓకే.
అవి కానీ ఇవి కానీ కలిపి ఒక పావు గిద్ద.
ఓకే.
కాఫీ అల్లము మూడు పచ్చిమిర్చి, అంటే ఈ కారంగా ఉంటాయి, మూడు చాలు. సాల్టు
సాల్ట్ పిండి కలుపుకునేటప్పుడు వేసుకోవచ్చు కదా.
ఆహా, ఇప్పుడైతే బాగా కలుస్తుంది, దీనిలో మిక్స్ అయ్యిద్ది కదా. కారం అల్లం ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్.
అల్లము, పచ్చిమిర్చి,
అల్లము పచ్చిమిర్చి, నానబెట్టిన పెసరపప్పు, పచ్చిశనగపప్పు, సాల్టు
జీలకర్ర.
వేస్తా. కరివేపాకు, నువ్వులు టేస్ట్కి మంచిది, బలం వస్తుంది.
ఈ బటర్ కర కరబెట్టాలా?
అవసరం లేదు, మా రూమ్ టెంపరేచర్లో వేసుకోవచ్చు. ఉన్నట్టున్నాయి కమ్మా.
ఇది ఫిఫ్టీ గ్రామ్స్, ఇది హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వాళ్ళు మెజర్మెంట్ ఇస్తారన్నమాట.
ఓకే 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 ఒక గ్లాసే కదా, కేజీకి వంద గ్రాములమ్మా లెక్క.
మనకి ఎంత కావాలో అంత.
మనం ఇప్పుడు చేస్తుంది ఒక గ్లాసే కదా, పావు కేజీ కాబట్టి ఇరవై ఐదు గ్రాముల బటర్ అయితే సరిపోద్ది. ఇలా నొక్కి వేస్తే అవసరం లేదు, రూమ్ టెంపరేచర్లో కొంచెం హాట్ వాటర్ తీసుకో.
కరబెట్టేసుకోవచ్చు కదా.
ఇట్లా ముద్ద అనిపించాలి మనకి, అప్పుడు అదంతా దానికి పట్టిద్ది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకో.
వాటర్ పోయక ముందలే అట్లా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలన్నమాట.
ఇట్లా లైట్గా అలా ఇలా వచ్చి రావాలి. కొంచెం వేడి నీళ్ళతో కలుపుకోవాలి ఇది. మనం బియ్య పిండితో పర్లేదు, మనం బియ్య పిండితో ఏ చేసినా కూడా వేడి నీళ్ళతో కలుపుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి.
ఇవి మరీ హాట్గా ఉన్నాయో చూడు.
ఇలా కలుపుకోవాలి మనం, ఎలా అంటే ఇలా అనాలి అంతే, మరీ లూజ్గా ఉండకూడదు.
అదేలే,
ఒక పది నిమిషాలు ఆగి ఇంక చేసుకోవచ్చు.
ఎక్కువసేపు నానవసరం లే.
నానితే మళ్ళీ మెత్తగా వస్తాయి. ఒక టెన్ మినిట్స్ నానితే చేసేసుకోవచ్చు. మూత పెట్టేసుకోవచ్చు, లేకపోతే తడిగుడ్డ కప్పేసుకోవచ్చు డ్రై అవ్వకుండా.
ఓకే.
అంతలో పూరి ప్రెస్ తీయి, సరిపోద్ది టైము. పూరి ప్రెస్తో బాగా వస్తాయి, ఈజీగా ఉంటుంది.
సరే. ఈ చిన్న చిన్న ఉండలు చేసేదమ్మా.
చిన్న చిన్న ఇది
ఇంత ఇంత కాస్త పెద్ద చేసేదా?
అంతే చాలులే.
ఎక్కువ ఉన్నప్పుడు మొత్తం డ్రై అయిపోద్దమ్మా. కొంచెం తీసి గిన్నె మూత పెట్టి మిగతా ఉండలు చేసుకోవాలి.
ఇదంతానా?
అది కొంచెం పక్కన పెట్టుకొని చేసుకోవాలి, డ్రై అయిపోద్ది. అందుకు
అదేలే,
డ్రై అయిపోకుండా ఒక దాని మీద ఒక మూత పెట్టేసుకొని ఎంతవరకు ముద్దలు చేసుకోవాలి.
బాగా పలచగా ఒత్తుకోకూడదు కదా,
అంచనా వత్తచ్చు, పప్పులు కనిపించాలి, ఇట్లా ఇట్లా పప్పులు కనిపించాలి అంతే.
బాగా మెత్తగా.
ఇంకా ఈజీగా వచ్చేస్తాయి దీంతో, చేసినట్లే అనిపించవు. అలా అనేసి ఎన్నైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా వస్తావా? సిమ్లో పెట్టుకొని వేసుకోవాలమ్మా, మళ్ళీ హై పెట్టుకోకూడదు. ఒక్కోసారి పొంగు వస్తుంది, అప్పుడు ఇబ్బంది అయ్యిద్ది.
ఓకే.
ఒకదాని మీద ఒకటి పడినా విడిపోతాయి, ఇబ్బంది లేదు.
ఎక్కువ నూనె కూడా పీల్చవేమోగా.
ఆహా, ఈ నూనె లాగవు. ఈ పప్పు కలర్ వస్తే చాలు, వేగినట్టే. ఇంకా ఈ పప్పు కలర్ రావాలన్నమాట.
ఓకే.
ఆ కలర్ వస్తే ఇంక వేగినట్టే, ఇంక చూసుకునే పని లేదు. ఆరలేదమ్మా,
క్రిస్పీగానే ఉన్నాయి,
చూడు ఎంత క్రిస్పీగా ఉన్నాయో, బాగున్నాయి.
బాగానే ఉన్నాయి.
ఇట్లా చేసుకుంటే
గట్టిగా లేకుండా బాగా బొరుగు వచ్చిందనమాట.
చూడు ఎలా ఉందో, చూసావా, బాగున్నాయి. ఇట్లా చేసుకుంటే నిదానంగా ఎవరైనా కొత్త వాళ్ళైనా నిదానం చేసుకుంటే బాగుంటుంది. బాగుంది.
ఇవన్నీ ఒకదాని మీద ఒకటి వేసాం కదమ్మా, ఇరిగిపోవా?
వేసిన ఆయిల్లో ఏంగానే విడిపోతాయి,
ఓకే,
ఆయిల్లో ఏంగానే విడిపోతాయి.
నేను వచ్చేదా?
వద్దు, ఈజీనే, ఫాస్ట్గా ఎగుతాయి అవి, టైం తీసుకోవు, నూనె లాగవు.
అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా తక్కువ ఆయిల్తో చేసామన్నమాట, తక్కువ క్వాంటిటీతో చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. వేడి చల్లారిన తర్వాత ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నిల్వ ఉంటాయన్నమాట. Thank you for watching.